Welcome back to Mee TV. నేను మీ స్వాతి. రైతులకు అందుబాటులో బీఆర్సీ సెంటర్, సాంబమూర్తిని అభినందిస్తున్న రైతులు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్ రోలుగుంట మండలం శరభవరం గ్రామంలో బీఆర్సీ సెంటర్ ఓనర్ బొబ్బిలి సాంబమూర్తి దగ్గర ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన కషాయాలు అందుబాటులో ఉండడం వలన గ్రామంలో రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వచ్చి కషాయాలను వరి పొలాలకు డ్రోన్ ద్వారా స్ప్రే చేస్తున్నారు. డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం వల్ల అతి తక్కువ సమయంలో పొలం మొత్తం స్ప్రే అవుతుందని రైతులందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారని, హ్యాండ్ పంపుల ద్వారా కషాయాలు కొట్టడం, ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన కషాయాలు వాసన ఎక్కువగా ఉండడం వల్ల ఇబ్బందిగా ఉందని, డ్రోన్ ద్వారా కషాయాలు పిచికారీ చేయడం వలన చాలా బాగుందని రైతులందరూ ముందుకు వస్తున్నారని, రైతులు సొంతంగా కషాయాలు తయారు చేసుకోవడం వల్ల ఇబ్బందిగా ఉండేదని, ప్రస్తుతం బీఆర్సీ సెంటర్ ఉండడం వల్ల కషాయాలు కొనుక్కోవడానికి సులభంగా ఉందని రైతులు ఉత్సాహంగా ముందుకు వస్తున్నారని బీఆర్సీ సెంటర్ ఓనర్ సాంబమూర్తి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో divisional master trainer Nageswararao, unit incharge Modi Naidu, Nirmala, ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలు మరియు రైతులు పాల్గొన్నారు.
అదే ఆ చెట్టు ఉన్నది.
సరే, మొత్తం 5 లీటర్లు కదా ఇది?
రెండు ట్యాంకులు.
మీ పేరేం పేరమ్మా?
రవణమ్మ, హరిహర రవణమ్మ.
అరే రమ్మ, ఏ ఊరు?
సర్వరం.
సర్వరం. ఇప్పుడు డ్రోన్తో కషాయాలు కొడుతున్నారు కదా, మరి ఇది బాగుందా?
బాగానుందండి.
బాగుందా? ఇప్పుడు మనకి మీకు ఎన్ని సెంట్లు ఉంది ఇది?
మొత్తం 40 సెంట్లు అండి.
40 సెంట్లు. 40 సెంట్లకు కూడా కషాయం కొడుతున్నారా? ఓకే. పేరు లక్ష్మ.
అలాగే మా ఆయన.
అదే ఇప్పుడు మీ పొలానికైనా ఇప్పుడు స్ప్రేయింగ్ ఎన్ని సెంట్లు?
ఇది 40 సెంట్లు.
40 సెంట్ల? 40 సెంట్లకు కూడా కషాయం స్ప్రే చేస్తున్నారా? ఇది మీ ఊరేవరు? ఇది సర్వరం. ఓకే. ఇప్పుడు ఇది ఇలాగ డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం బాగుందా మీకు? బాగుంది కదా. ఓకే. అంతకుముందు ఏమైనా ఇబ్బంది పడేవారా?
ఇబ్బంది అంటే మరి ఇబ్బంది ఇప్పుడు.
ఇప్పుడు ఎక్కువగా శ్రమ ఎక్కువ పడేది. ఇప్పుడు కొద్ది కషాయాలు కూడా వేసుకోవడానికి బాగుంది ఇప్పుడు.
మీ పేరు ఏం పేరు?
నా పేరు ప్రసాద్ అండి.
ఇంటి పేరు?
పంచాడ ప్రసాద్ అండి నా పేరు.
పంచాడు ప్రసాదా?
మాది శరభవరం గ్రామం అండి.
శరభవరం గ్రామం. మరి ఇప్పుడు డ్రోన్తో మీరు ఎంత పొలం కొట్టారు?
మేము ఎకరన్నర కొట్టించామండి.
ఎకరన్నరకు కూడా కషాయాలు?
కషాయాలండి.
ఎన్పిఎం షాప్ నుంచి తీసుకుంటారు?
అవునండి.
బీఆర్సీ సెంటరా?
బీఆర్సీ.
సేవ ఇచ్చారా?
సేవ ఇచ్చాడండి.
బొబ్బులు సేవ ఇచ్చారు.
బొబ్బులు సేవ ఇచ్చాడండి.
మరి ఇది డ్రోన్తో కొట్టారు కదా, ఎలాగుంది? బాగుందా?
బాగుందండి.
మరి మీరు మామూలు మీరు కొట్టుకుంటారు కదా, దాని మీద అది బాగుందా, ఇది బాగుందా?
మేము కొట్టుకునే ఇది బాగుందండి.
ఈ టైం కలిసి వస్తుందా?
టైం కలిసి వస్తుంది, సింపుల్గా అవుతుంది. మందు కూడా బాగుందండి.
స్ప్రేయింగ్ బాగుంది.
ఇంతకుముందు ఒకసారి కొట్టామండి. దానివల్ల మళ్ళీ మేము రెండోసారి కూడా ఇప్పుడు కొట్టేయడం జరిగింది.
ఓకే, బాగుంది కదా అయితే.
బాగుందండి.
పేరేం పేరు బెదరు?
నా పేరు ఓటా నవరాజ్ అండి.
ఓటా నూకరాజా? ఇప్పుడు డ్రోన్ సహాయంతో మందు కొట్టారు, కషాయాలు కొట్టారు కదా.
కొట్టాను. ఇంతకుముందు స్టార్టింగ్లో నేను కొట్టాను, 7 ఇచ్చినాడు. అప్పుడు కూడా తగ్గింది.
ఎన్పిఎం షాప్లో తీసుకున్నారా?
శివ ఇచ్చినట్టు.
అదే మరి శివ అంటే NPM shop owner, BRC centre.
BR,
ఇప్పుడు కూడా ఆయన దగ్గర తెచ్చుకున్నారు.
ఇప్పుడు కూడా ఆయన దగ్గర తెచ్చాం. డ్రోన్తో కొట్టాం ఈసారి.
అప్పుడు దేంతో కొట్టారు మందు?
అప్పుడు మామూలు మిషన్తో కొట్టాను.
మరి ఎకరానికి ఎంత టైం పట్టింది?
ఎకరానికంటే మనకి 6 ట్యాంకులు కొట్టాను నేను. 6 ట్యాంక్ పనిచేసింది మందు. ఎరుపుకి పాయకి.
పనిచేసిన అంటే టైం అనేది ఎక్కువ టైం, మధ్యాహ్నం వరకు టైం తీసుకుందా?
మధ్యాహ్నం దాకా అంటే అప్పుడు మధ్యాహ్నం ఎలాగా టైం తీసుకుంటుంది.
ఇది
దగ్గర మినిమం 2 గంటలు తీసుకున్న టైం అది.
ఇది
ఇదేమో 10 నిమిషాలు అయిపోయింది. 10 నిమిషాలు అయిపోయింది.
అయితే ఇప్పుడు మామూలుగా ఈ డ్రోన్ బాగుంది కదా?
డ్రోన్ బాగుంది.
అది ఇదే అలవాటు చేసుకుందామా?
ఇదే మంచిది, నేను డ్రోనే మంచిది.
అలా.
డ్రోన్ మంచిది, సరే మందు కూడా ప్రకృతి మందు మంచిదే.
ప్రకృతి వ్యవసాయం మందు బాగుంది.
ప్రకృతి మంచిదే.
నేను 4 రకాలు ఇచ్చాడు మందు.
బాగున్నాయి మందులు. 4 రకాలు ఇచ్చాడు మందు.
ఓకే.
మందులు కూడా బాగా పనిచేస్తున్నాయి.
అలా.
ఇదే నడిపిస్తే బాగుంటుంది మనకి.
అలా. నీ పేరేం పేరు?
పోల్పర్తి నూకరాజు.
పోల్పర్తి నూకరాజు. ఇప్పుడు ఈ డ్రోన్ సహాయంతో ఈ కషాయం కొట్టావు కదా మీ మడికి, ఎలా ఉంది? బాగుందా?
బాగానే ఉంది.
మరి మీరు మామూలుగా చేతితో కొట్టే దానికంటే మిషన్తో పర్లేదు కదా?
బెస్ట్.
టైం కలిసి వస్తుంది.
టైం కలిసి వస్తుంది.
మందు కలిసి వస్తుంది.
మందు కలిసి వస్తుంది.
స్ప్రేయింగ్ కూడా బాగుంది కదా?
బాగుంది.
ఓకే. ఓకే.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.